అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారం పంచాయతీ పరిధిలోని పైడివాడ జగనన్న కాలనీలో జరుగుతున్న పనులపై కనీసం పట్టించుకొని VMRDA గనుల శాఖ అధికారుల బండారం బయటపడింది. ఈ కాలనీలో జరుగుతున్న అక్రమ గ్రావెల్ రవాణాను అరికట్టే నాదుడే కరువయ్యాడనే రీతిలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కొనసాగగా, కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అదే పరిస్థితి కొనసాగటం పలువురిని ఆశ్చర్యపరుస్తుంది. విశాఖపట్నంలో మురికివాడలో జీవించే వారి కోసం 48 చదరపు గజాల స్థలం చొప్పున సుమారు 10,000 మంది లబ్ధిదారులకు పైడివాడ అగ్రహారం పంచాయతీ పరిధిలోని కేటాయించి నిర్మాణాలు చేపట్టారు. ఈ కాలనీలో నిర్మాణం బాధ్యతల్ని VMRDA housing విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చేపట్టింది. ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో జరిగిన భూసేకరణలో ల్యాండ్ లూజర్స్ కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో జగనన్న కాలనీలకి అప్పటి ప్రభుత్వం తరలించిన ఇసుక, సిమెంట్, ఇతర మెటీరియల్ అక్రమంగా తరలిపోయినా పట్టించుకునే నాదుడే లేడని ఆరోపణలు వినిపించాయి. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం హయాంలో కూడా యథేచ్ఛగా లబ్ధిదారులు ఏమైపోతారన్న ఆలోచన కూడా లేకుండా మైనింగ్ అధికారుల అనుమతి ఉందని తహసీల్దార్ సైతం గ్రావెల్ రవాణాకు అనుమతి ఇచ్చారంటూ పైడివాడ అగ్రహారం ఎంపీటీసీ సభ్యుడు సీరమ అప్పలరాజు గతంలో వదిలేసిన క్వారీలో ఎర్రమట్టి తవ్వకాలను పెద్దగొల్లలపాలెం జగనన్న కాలనీలో తరలిస్తుండగా అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ దాసరి వెంకటరమణ అడ్డుకున్నారు. దీంతో ఇద్దరు కూటమి నేతల మధ్య ఏర్పడిన వివాదం సమాచారం పోలీసులకు చేరింది. ఈ సమాచారం మీడియాకు చేరడంతో అక్కడికి వెళ్లిన విలేకరులు విస్తుపోయే నిజాలు తెలిసాయి. అక్రమ తవ్వకాలతో భారీ వర్షాలు పడితే కొండలపై నుంచి కురిసే వర్షపు నీరు బయటికి పోయే దారి లేక అక్రమ క్వారీలు గుంతల్లో చేరి కాలనీలు మునిగిపోయే ప్రమాదం ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది.